ఓం శ్రీమాత్రే నమః. డిసెంబర్ 1వ తేదీ ఆదివారం అమావాస్య మామూలు రోజు కాదు. ఇంతటి విశేషమైన ఈ రోజున అసలు చేయాల్సిన పనులేమిటి, చెయ్యకూడని పనులేంటి అనే విషయాల గురించి వివరంగా తెలుసుకుందాం. పరమ పవిత్రమైన కార్తీక మాసం ముగింపు దశకు చేరుకుంది. ఈ మాసం అంతా భక్తులు నది స్నానాలు, దీపారాధన, పూజలు, వ్రతాలు వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలతో నిండిపోయింది. కార్తీక వ్రతానికి పరిపూర్ణ ఫలితం పొందాలంటే ఈ మాసంలోని చివరి రోజు అయిన అమావాస్య నాడు చేయాల్సిన కొన్ని ముఖ్యమైన విధి విధానాలు ఉన్నాయి. కార్తీక అమావాస్య చుట్టూ అనేక నమ్మకాలు, ఆచారాలు ఉన్నాయి. ఈ సంవత్సరం కార్తీక అమావాస్య నవంబర్ 30వ తేదీ శనివారం ఉదయం 10:29 ప్రారంభమై డిసెంబర్ 1వ తేదీ ఆదివారం ఉదయం 11:51 ముగుస్తుంది. ఈ రోజున విష్ణుమూర్తిని మరియు పితృదేవతలను పూజించడం ఈ రోజున విష్ణుమూర్తిని మరియు పితృదేవతలను పూజించడం ద్వారా వారి అనుగ్రహం పొందవచ్చని పండితులు సూచిస్తున్నారు. కార్తీక అమావాస్య రోజున చేయాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఇక్కడ ఉన్నాయి. ఈ రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేయాలి. శుభ్రమైన ఉతికిన దుస్తులు ధరించాలి. స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి నల్ల పువ్వులతో ఆర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేయడం వల్ల దుష్ట శక్తుల ప్రభావం తగ్గుతుందని, గ్రహదోషాలు నివారించబడతాయని నమ్మకం. విష్ణుమూర్తి లేదా శివుడిని పూజించడం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున మధ్యాహ్నం సమయంలో పితృదేవతలకు తర్పణం ఇవ్వడం ద్వారా వారి ఆశీస్సులు పొందవచ్చు. పేదవారికి అన్నదానం చేయడం వల్ల, వస్త్రాలు దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. ఈ అమావాస్య రోజు చీకటి పడిన తర్వాత ఇంటి ఆవరణలో నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. చీమలకు పిండి లేదా చక్కెర వంటి ఆహార పదార్థాలను అందించడం శుభప్రదం. అంతేకాకుండా ఈ రోజున వీలైనంత వరకు ఉపవాసం ఉండడం మంచిది. ఉపవాసం ఉండలేని వారు ఒక్క పూట భోజనం చేయవచ్చు. కార్తీక అమావాస్య రోజున ఈ విధంగా ఆచరించడం వల్ల విష్ణుమూర్తి మరియు పితృదేవతల అనుగ్రహం లభిస్తుందని, సుఖ సంతోషాలు చేకూరుతాయని భక్తుల విశ్వాసం. కార్తీక అమావాస్య రోజున కొన్ని పనులు చేయకూడదని శాస్త్ర నియమాలు చెబుతున్నాయి. ఈ రోజున పితృదేవతలు తమ వారసుల ఇళ్లకు వస్తారని నమ్మకం. కాబట్టి వారికి ఎటువంటి ఆటంకాలు కలగకుండా చూసుకోవాలి. ముఖ్యంగా ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. సాధారణంగా ఇంటి ముందు ముగ్గులు అలంకరించడం శుభప్రదంగా భావిస్తారు. కానీ అమావాస్య రోజున ఇంటి ముందు ముగ్గులు ఉంటే పితృదేవతలు ఆ ఇంట్లో శుభకార్యం జరుగుతోందని భావించి వెనుదిరిగి వెళ్ళిపోతారని నమ్మకం. అందుకే ఈ రోజున ఇంటి ముందు ముగ్గులు వేయకూడదని పండితులు సూచిస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజున ఇంటి ముందు శుభ్రం చేసుకోవడం మంచిదే అయినప్పటికీ అతి శుభ్రం చేయడం, ముఖ్యంగా నీటితో కడుగుతూ శుభ్రం చేయడం మానుకోవాలి.
పితృదేవతలు వచ్చే దారిని నీటితో కడిగేయడం శాస్త్రం రీత్యా తప్పు. కార్తీక అమావాస్య రోజున ఈ నియమాలు పాటించడం ద్వారా పితృదేవతల అనుగ్రహం పొందవచ్చు మరియు వారి ఆశీస్సులు నిరంతరం ఉంటాయి. ఈ రోజున మద్యపానం సేవించడం, స్త్రీ సంభోగం చేయడం మంచిది కాదు. కార్తీక అమావాస్య దినాన దాన ధర్మాలు చేయడం వల్ల ఈహాలోక సుఖాలతో పాటు పరలోక సుఖాలు కూడా చేకూరుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున మీ రాశి ప్రకారం కొన్ని ప్రత్యేకమైన వస్తువులను దానం చేయడం వల్ల ఇంకా ఎక్కువ పుణ్యఫలాలు లభిస్తాయి. అవేమిటో చూద్దాం. మేషరాశి. మేషరాశి వారు వేరుశనగ, చిక్కుడు గింజలు, రాగిపిండి, బెల్లం వంటి వస్తువులను దానం చేయడం వల్ల పితృదేవతలు సంతోషించి ఆశీర్వదిస్తారు. ఇది ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది.